IPL రెండు వేల పంతొమ్మిది ఆర్సీబీకి ఎంతమాత్రం కలిసి రాలేదు. ఈ సీజన్లో ఆర్సీబీ ఇప్పటివరకు ఆడిన అన్ని మ్యాచ్ల్లోనూ ఓటమి పాలైంది. వరుసగా ఆరు ఓటముల్లో ప్లే ఆఫ్ ఆశలను సైతం సంక్లిష్టం చేసుకుంది. ఆర్సీబీ వరుస ఓటములు విరాట్ కోహ్లీ నాయకత్వంపై ప్రభావం చూపేలా ఉన్నాయి. అయితే ఇప్పటికే గౌతమ్ గంభీర్తో పాటు చాలా మంది మాజీ క్రికెటర్లు కోహ్లీ కెప్టెన్సీపై విమర్శలు చేస్తున్నారు. కోహ్లీ మంచి బ్యాట్స్మెనే అయ్యుండొచ్చు కానీ మంచి కెప్టెన్ మాత్రం కాదని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఐపీఎల్ ప్రభావం వరల్డ్ కప్ మీద పడకుండా ఉండాలంటే కోహ్లీ భారత జట్టు కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకోవాలని నెటిజన్లు ట్వీట్లు చేస్తున్నారు. విరాట్ కోహ్లీ కెప్టెన్సీ నుంచి తప్పుకుని వైస్ కెప్టెన్ రోహిత్ శర్మకు వరల్డ్ కప్లో కెప్టెన్గా అవకాశం ఇవ్వాలని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. రోహిత్ శర్మ నాయకత్వంలో ముంబై జట్టు మూడు సార్లు ఐపీఎల్ టైటిల్ విజేతగా నిలవగా ఒకసారి ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలిచింది. దీంతో పాటు టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరించిన అనుభవం కూడా రోహిత్ శర్మకు ఉందని అంటున్నారు. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకెల్ వాన్ తన ట్విట్టర్లో భారత్ తెలివైన జట్టయితే వరల్డ్ కప్లో కెప్టెన్సీ బాధ్యతల నుంచి విరాట్ కోహ్లీకి విశ్రాంతి కల్పించాలి అంటూ ట్వీట్ చేశాడు. మరొక అభిమాని అయితే కోహ్లీని కెప్టెన్సీ నుంచి తప్పిస్తేనే బెంగళూరు జట్టు విజయాన్ని సాధిస్తుందని ట్వీట్ చేశాడు. కోహ్లీ కెప్టెన్సీ తొలగింపు విషయంలో మరికొందరు అభిమానులు అతడికి మద్దతుగా నిలవటం విశేషం. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ఆరు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది.